చాలామంది సఫర్ అయ్యేది ఏంటంటే కాన్స్టిపేషన్ కాన్స్టిపేషన్ అనే పదం కా కామన్గా వింటూ ఉంటాము దానికి పర్మనెంట్ క్యూరు అందరికీ రాదు ఎందుకు దీంట్లో కారణాలు ఏంటి మనం చేయాల్సింది ఏంటి సో చూస్తే చిన్నపిల్లల్లో కాన్స్టిపేషన్ చూస్తూ ఉంటాం వీళ్ళేంటి ఎక్కువ వాటర్ తీసుకోరు వాటర్ తీసుకోకపోవడం వల్ల కాన్స్టిపేషన్ వస్తుంది స్కూల్లో ఉంటారు వాళ్ళు యూజ్ చేసిన టాయిలెట్స్ ఇంట్లో అవి శుభ్రంగా ఉండకపోవడం వల్ల వాళ్ళకి ఒక రకమైన ప్యాటర్న్లో అంటే ఆపుకోవడం ట్రై ట్రై చేస్తూ ఉంటారు ఏంటంటే వీళ్ళకి వచ్చిన టైంకి ఎనఫ్ టాయిలెట్స్ లేకపోవడం వల్ల వాళ్ళ బయలాజికల్గా బ్రెయిన్ నుంచి గట్టుకెళ్ళే రెస్పాన్స్ని ఆపుకుంటూ ఉంటారు సో ఇదొకటి పొద్దున్నే ఆరు గంటలకు ఏడు గంటలకు పిల్లలు లేగాలి ఆ టైంకి బాత్రూమ్స్ వెళ్ళే టాయిలెట్ టైం వాళ్ళంతా ఇచ్చుకోరు దానివల్ల వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు సో చిన్నపిల్లల్లో వచ్చే కాన్స్ట్రేషన్ అదొకటే కాకుండా చిన్నపిల్లల్లో ఏమవుతుందంటే ఆ యొక్క పేగు మామూలుగా ఎట్లా ఎట్లా కదలాలి కదలకుండా ఉండిపోతుంది సో అలాంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉంటాం కొంతమందిలో స్లో ట్రాన్సిట్ కాన్స్పేషన్ అంటాం అనమాట కొంతమంది ఏంటంటే చివర మసులు టైట్గా ఉంటుంది డిస్సింక్రోనీ అంట జనరల్గా పేస్ట్ బయటికి రావాలంటే ఇలా ప్రెస్ చేసినప్పుడు మూత ఓపెన్ చేస్తే ముందుకు రావాలి అలా రాదు సో అక్కడే ఉండిపోతుంది అనమాట సో వీళ్ళకి యానోమెట్రిక్ బయో ఫీడ్బ్యాక్ అని లేటెస్ట్ టెక్నాలజీతోటి మనం ట్రీట్ చేయొచ్చు సో బయోఫీడ్బ్యాక్ అంటాం అనమాట సో వాటికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి సో ఇది వన్ టూ సిట్టింగ్స్లో చేస్తే ఆ మసిల్ని రీట్రైన్ చేయడం వల్ల బయోఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ సో బ్యాక్ టు బ్రెయిన్ రీట్రైన్ చేస్తాం అన్నమాట దాంతో మంచి రెస్పాన్స్ కూడా ఉంటుంది ఉంటుంది సో ఇటీవల ఒక పేషెంట్ నాలుగు రోజుల నుంచి మోస్టర్కి వెళ్ళలేదు వెళ్లకుండా పొట్ట ఉబ్బిపోయి బాగా పెయిన్తోటి వచ్చారు ఈ వ్యక్తి నా దగ్గర మూడు సంవత్సరాల కిందకు కూడా వచ్చారు వచ్చినప్పుడు ఏమైంది అని అంటే అప్పుడు పేగు బెలూన్ లెక్క మడతబడింది మడత పడిపోతే దాన్ని నేను మళ్ళీ వెనక్కి తీసి పెట్టడం జరిగింది త్రీ ఇయర్స్ వరకు బాగానే ఉన్నారు మళ్ళీ మిడ్ నైట్ అడ్మిట్ అయ్యారు అనమాట సో అది ఎందుకంటే వేళల్లో పేగు పెద్ద పేగు రెండు మీటర్లు ఉంటే దాంట్లో నలభై సెంటీమీటర్లు మాత్రం ఒక బెలూన్ లాగా షేప్లో ఇలా ఉండిపోతుంది అన్నమాట దాంట్లో బాగా ఎయిర్ ట్రాప్ అయిపోయింది అది ఇట్లా తిరిగిపోయింది సో మీరు మాట్లాడతారు ఆ పేషెంట్ తోటి సో ఎంత విపరీతంగా ఉంటుందంటే ఏమీ తినలేము కడుపులు నొప్పి ఆల్మోస్ట్ పగిలిపోయే సిచ్యువేషన్ సో వాళ్ళకి డీకంప్రెస్ చేస్తే వాళ్ళు పడే బెనిఫిట్స్ రెండోది తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే ఈసారి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి ఏదైతే పేగు పనిచేయట్లేదో ఆ పార్ట్ ఆఫ్ ది పేగు తీసేయడం జరిగింది ఈజ్ బ్యాక్ టు నార్మల్ ఒకసారి మీతో మాట్లాడతారు ఆయనకున్న బెనిఫిట్స్ ఏంటి ఎలా ఉన్నారు ఏంటి ఏం చేయాలి అనేది సో కాన్స్టిబేషన్ అనేది సర్వసాధారణం కావాల్సిన తీసుకోవాల్సిన జనరల్ హోమ్ రెమెడీస్ ఏంటి ప్లెంటీ ఆఫ్ వాటరు ఎక్సర్సైజు వాకింగు తర్వాత ఫైబర్ ఫుడ్స్ ఇవి తీసుకోండి సో మ్యా మోస్ట్లీ మనం నోటీస్ చేసింది ఏంటంటే మసాలాలు ఎక్కువ తిన్నప్పుడు కానీ తర్వాత కొంతమంది ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎక్కువ యూరిన్ పోతారు యూరిన్ పోవడం వల్ల ఇక్కడ బౌల్లో కావాల్సిన ఏమన్నా ఫ్లిక్విడ్ లేకపోవడం వల్ల కాన్స్టిపేషన్ వస్తూ ఉంటుంది ఎస్పెషలీ స్పిరిట్స్ తీసుకున్నప్పుడు సో ఇవన్నీ కామన్ కాజెస్ ఇంకోటి ఏంటంటే కాన్స్టిపేషన్స్ టాబ్లెట్స్ వాడతాం కొన్నాళ్ళు పని చేస్తుంది ఫిఫ్టీన్ డేస్ తర్వాత పని చేయదు ఎందుకంటే పేగు దానికి అలవాటు పడిపోతుంది సో మళ్ళీ ఇంకో టైప్ ఆఫ్ కాంటీమోటిలిటీ అంటే మార్చాల్సి వస్తుంది అలాగా ఐదు ఆరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడికేషన్స్ అవైలబుల్ సో కాన్స్టిపేషన్ ఒకసారి ఇచ్చినప్పుడు డాక్టర్ గారు ఇచ్చినప్పుడు బాగానే ఉంది మళ్ళీ పదిహేను రోజులతో మామూలు అయిపోయింది ఇది సరసాధారణంగా వింటూ ఉంటాము సో కాన్స్టిపేషన్ అనేసి చాలా కారణాల వల్ల వస్తుంది కొన్ని అయితే మెడికల్ ఎమర్జెన్సీస్ ఉంటాయి కొన్నిటికైతే చిన్నప్పటి నుంచి ఉంటాయి కొంతమందికి ఏంటంటే జస్ట్ బయో ఫీడ్బ్యాక్ ఇస్తే సరిపోతుంది కొంతమందికి ఫిషర్ ఉండడం వల్ల కూడా కాన్స్టిపేషన్ వస్తుంది విపరీతమైన భయం పొద్దున్న లేగి టాయిలెట్కి వెళ్ళాలి అని అంటే భయం అందువల్ల ఏంటంటే లోపల రిటెన్షన్ ఉండిపోతుంది సో కాన్స్టపేషన్ దీనికి బయో ఫీడ్బ్యాక్ అనేది కొత్త లేటెస్ట్ టెక్నాలజీ దాంతో ఏంటంటే రీట్రైన్ చేయవచ్చు సో ఎస్పెషలీ ఐబిఎస్ పేషెంట్స్లో కడుపు ఉన్న పేషెంట్స్లో మోషన్ రెగ్యులర్గా రాని వాళ్ళకి బయో ఫీడ్బ్యాక్ అనే లేటెస్ట్ టెక్నాలజీతోటి వీ కెన్ ట్రైన్ యువర్ గట్ బ్యాక్ టు నార్మల్ దాని గురించి మోర్ ఇన్ఫర్మేషన్ తెలియాలంటే కాంటాక్ట్లు అన్న కదా థ్యాంక్ యూ